Hi guys, welcome back to our channel Neelus Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈరోజు మనం అమీన్పూర్లో ఉన్న ఒక 2 BHK north facing flat ఒక ఇంటీరియర్ వీడియో చూడబోతున్నామండి. ఇది 1200 SFT area కలిగి ఉంది. So let's get started, guys. మనం ఇప్పుడు లివింగ్ ఏరియాలో ఉన్నాం. లివింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇలా ఇచ్చామండి. చూడండి, సింపుల్ డిజైన్, చాలా నీట్గా వచ్చింది. Panel lights and normal ceiling design ఇది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం టీవీ యూనిట్ చేసామండి, ఫుల్ వాల్ టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ చూసుకుంటే బ్యాక్గ్రౌండ్లో మొత్తం కూడా లైట్ వుడెన్ కలర్ షేడ్లో హై గ్లాసీ లామినేషన్లో లూవర్స్ డిజైన్ ఇచ్చామండి. అదంతా కూడా హ్యాండ్ మేడ్ అనమాట. దాంట్లో మధ్య మధ్యలో మనం ప్రొఫైల్ లైటింగ్ స్ట్రిప్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈ సెంటర్ ప్యానల్ చూసుకుంటే ఇక్కడ marble finish laminated high gloss ఇవ్వడం జరిగింది. అండ్ టాప్లో చూసుకుంటే ఒక రాఫ్టర్ ఇచ్చి దానికి లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ రైట్ సైడ్లో చూసుకుంటే మనం ఇక్కడ ప్రొఫైల్ గ్లాస్ డోర్తో బాక్స్ ఇచ్చామండి. ఇక్కడ మనం గిఫ్ట్ ఐటమ్స్ అలాంటివి పెట్టుకోవచ్చు, డెకరేటివ్ ఐటమ్స్. అండ్ బాటంలో స్టోరేజ్ చూసుకుంటే ఇక్కడ అంతా కూడా వైట్ అండ్ వైట్ బాక్స్ ఇచ్చామండి విత్ డ్రాస్ అనమాట. సెంటర్లో వచ్చేసి ఇక్కడ మనం ప్రొఫైల్ గ్లాస్ డోర్ ప్రొవైడ్ చేసాము, సో that ఇందులో సెటప్ బాక్స్ సెట్ చేసుకోవచ్చు, రిమోట్ ప్లే అవుతుంది అనమాట. నెక్స్ట్ దీన్ని కంటిన్యూస్గా మనం ఇక్కడ బీమ్స్ అన్ని కవర్ చేస్తూ ఆర్చ్ ఫ్రేమ్ అనేది ప్రొవైడ్ చేసామండి. దానికి లైటింగ్ ప్రొవిజన్స్ ఇలా ఇచ్చాము హ్యాంగింగ్ లైట్స్కి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం పార్టిషన్ ఇచ్చాము. ఇదంతా కూడా 6 ఫీట్ వైడ్ పార్టిషన్. ఇందులో చూసుకుంటే ఇక్కడ మనం మొత్తం కూడా షెల్ఫ్స్ ఇచ్చేసి ప్రతి ఒక్క షెల్ఫ్కి కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇస్తూ వైట్ అండ్ వైట్లో ఇచ్చామండి. చాలా లుక్ వచ్చింది. అండ్ బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. ఈ బాటమ్ స్టోరేజ్ బ్యాక్ సైడ్ నుంచి ఓపెనింగ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం ఈ చివరన రాధాకృష్ణుడి డిజిటల్ గ్లాస్ డిజైన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశామండి. దీని బ్యాక్ సైడ్లో మనం పూజా మందిరం ప్రొవైడ్ చేశాము. సో ఇది నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ కాబట్టి ఇక్కడ పూజా మందిరం సెటప్ చేశాము. ఇది పూజా మందిరం డిజైన్. అండ్ సెంటర్లో మనం టాప్లో చూసుకుంటే ఇక్కడ డిజిటల్ గ్లాస్ డిజైన్ ఇలా ఇచ్చామండి, శంఖచక్రనామాలు. నెక్స్ట్ ఇక్కడ గ్లాస్ డోర్స్ ఇచ్చాము, toughened glass doors with glass knobs ఇచ్చామండి. చాలా నీట్గా వచ్చింది. అండ్ బాటంలో చూసుకుంటే ప్రసాదం ప్లాంక్ ఇచ్చాము. అండ్ బాటంలో మనం డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ మనం ఈ డోర్స్ ఓపెన్ చేస్తే బ్యాక్గ్రౌండ్లో బాలాజీ గారిది మనం డిజిటల్ గ్లాస్ చూడొచ్చండి.
దానికి కూడా లైటింగ్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది టాప్ నుంచి కూడా. ఇది ఓవరాల్గా పూజా మందిరం అండి, చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇదే ఏరియాలో డైనింగ్ ఏరియాలో మనం crockery unit, small crockery unit కూడా ప్రొవైడ్ చేసామండి. చూడండి, ఇక్కడ ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ హెడ్ లెవెల్లో ఇచ్చాము. అండ్ మిడిల్లో మనం ఇక్కడ డైమండ్ గ్లాస్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది rose gold diamond glass. And బాటంలో చూసుకుంటే ఇలా స్టోరేజ్ ఇచ్చాము. దాని మీద ఇట్లా నానో స్లాబ్ ఇవ్వడం జరిగిందండి. ఇది మన కస్టమర్ వేయించుకున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అండి. బ్రేక్ఫాస్ట్ కౌంటర్కి బాటంలో ఈ డిజైన్ ఇచ్చాము. ఇది ఫ్లూటెడ్ టైప్ ఆఫ్ లామినేట్ అనమాట, బట్ ఎంబోజ్డ్ కాదు, గ్లాసీ లామినేట్. అండ్ ఇక్కడ మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే kitchen entrance arch with lighting provisions అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేసాము. అండ్ సైడ్ షెల్ఫింగ్ ఇచ్చాము అనమాట. నెక్స్ట్ ఇది ఓవరాల్గా కిచెన్ అండి. ఇదంతా ఎల్ షేప్డ్ కిచెన్. సో ఇక్కడ చూసుకుంటే మనం ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇక్కడ ఆనియన్ బాస్కెట్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ కింద మనము ఇలా స్టోరేజ్ చేసాము. అండ్ ఇక్కడ బాటిల్ పుల్అవుట్ ఇచ్చాము. అండ్ ఇక్కడ సింక్ కింద స్టోరేజ్ని ఇలా కవర్ చేసాము డోర్స్తో. అండ్ ఇక్కడ మనం ట్యాండమ్ సెటప్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇవన్నీ ట్యాండమ్ బాస్కెట్స్. సో ఇందులో ప్లేట్ సపరేటర్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ కార్నర్ డోర్ పెట్టామండి సిలిండర్ పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ మనం ఇక్కడ ట్యాండమ్ సెటప్స్ ఇచ్చాము బిగ్ బిగ్ ఐటమ్స్ వేసుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ కూడా మనము ఇలా రైస్ బ్యాగ్ ఏమైనా పెట్టుకోవడానికి స్టోరేజ్ ఇచ్చాము. ఇక్కడ కూడా మనం రైస్ బ్యాగ్ పుల్లర్ ఇచ్చాము అనమాట, లోపల పెట్టుకొని బయటికి లాగేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ హెడ్ లెవెల్లో చూసుకుంటే ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. ఇదంతా కూడా ఇక్కడ స్లైడింగ్ గ్లాస్ ఇచ్చామండి, ఎందుకంటే ఇక్కడ మనకి ఓపెనింగ్ కష్టం, చిమ్నీ వచ్చింది కాబట్టి. ఇది హెడ్ లెవెల్ ఆర్ఓ బాక్స్ కూడా ఇలా మనం ప్రొఫైల్ గ్లాస్ డోర్స్తో ఇచ్చేసామండి. అండ్ టాప్లో మీరు చూస్తే ఇక్కడంతా కూడా loft storage, 3 sides loft storage with lighting provision ఇచ్చాము. అండ్ ఇక్కడ మనం హెడ్ లెవెల్ బాక్స్ కింద చూసుకుంటే ఇట్లా ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఒక ప్యాంట్రీ యూనిట్ ఇచ్చామన్నమాట. సో ఇందులో ప్యాంట్రీ యూనిట్ గ్రాసరీస్ అంతా స్టోర్ చేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోస్లో మీరు చూసి ఉండొచ్చు. నెక్స్ట్ దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ వ్యానిటీ ఏరియా వచ్చింది. ఈ వ్యానిటీ ఏరియాకి బాటమ్ బాక్స్ ఇలా చేసాము. ఇక్కడ సో వాష్ బేసిన్కి ప్రొవిజన్ ఇచ్చాం అనమాట. ఇక్కడ ఎల్ఈడి టచ్ మిర్రర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా టచ్ చేస్తే మనకి కలర్ చేంజ్ అవుతుంటుంది.
నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చామండి. చూడండి, ఇదంతా కూడా లాంగ్ ఫాల్ సీలింగ్ డిజైన్. ఇక్కడ మనకి కాట్ వస్తుంది, హెడ్ బోర్డ్ ఇటు వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనం స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. దీని మీద మనం ఇలా baby pink and bluish grey కాంబినేషన్లో మనం ఇక్కడ హై గ్లాసీ లామినేషన్ ఇచ్చాము. దీనికి స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. సో ఈ సాఫ్ట్ క్లోజర్ స్లైడింగ్. అండ్ టాప్లో చూసుకుంటే లాఫ్ట్ స్టోరేజ్. అండ్ ఇక్కడ మనం ఒక స్టడీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేసాము. బాటమ్ స్టోరేజ్ ఇచ్చాము అనమాట. అండ్ ఇక్కడ స్టడీ యూనిట్ పక్కన డ్రెస్సింగ్ ఇచ్చాము. ఇన్సైడ్ స్టోరేజ్ కూడా ఇలా ప్రొవైడ్ చేసాము. అండ్ ఇక్కడ డ్రా స్టోరేజ్ ఇచ్చాము బాటంలో. సో దీంతో మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. మాస్టర్ బెడ్రూమ్ తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. So children bedroom TV back side వస్తుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే టాప్లో సీలింగ్ డిజైన్ ఇలా ఇచ్చాము, చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ ఇదే కలర్ కాంబినేషన్లో మనం ఇక్కడ వార్డ్రోబ్ ప్రొవైడ్ చేసాం, స్లైడింగ్ వార్డ్రోబ్, లాఫ్ట్ స్టోరేజ్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాం. సో ఇక్కడ నుంచి కూడా మనం లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము, బ్యూటిఫికేషన్ యాడ్ అయింది. అండ్ ఇక్కడ మనం డ్రెస్సింగ్ యూనిట్ ఇలా ఇచ్చామండి, D shape dressing unit. So inside కూడా మనకి ఇలా స్టోరేజ్ వస్తుంది. అండ్ వెనక చూసుకుంటే ఇట్లా మనం లోవర్స్ డిజైన్ హ్యాండ్మేడ్ చేసాము. బాటంలో కూడా స్టోరేజ్ ఇలా ఇచ్చాము, డ్రా స్టోరేజ్. నెక్స్ట్ ఇక్కడ ఒక foldable table with book rack అనేది ఇలా ప్రొవైడ్ చేసాం, స్టడీ యూనిట్ లెక్క. సో దీంతో మన 2 BHK north facing interior video complete అయిందండి. Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి మరిన్ని ఇంటీరియర్ వర్క్స్ కావాలి అంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkat Krishna, interior designer, signing off. Bye bye.